సిగ్గుపడాలి మనం. మనల్ని చూసి ఇంకొకటి విశ్వాసం అభివృద్ధి పొందాలయ్యా. నీ ప్రవర్తన నా ప్రవర్తన చూసి నీవు నేను చేసే క్రియలు ఉన్నాయి చూసారా, ఆ క్రియలు చూసి కొత్తగా వచ్చిన వ్యక్తి లేకపోతే ఆల్రెడీ ఉన్న వ్యక్తులు, ఇదిగో ఈ అన్నయ్యలాగా నేను కూడా వాక్యంలో ఎదగాలి, ఈ అన్నయ్యలాగా నేను కూడా నెమ్మదిగా ఉండాలి, ఈ అక్కలాగా నేను కూడా అందరికీ చక్కగా మంచిగా పరిచర్య చేస్తూ ఉండాలి, ఇదిగో ఈ ఈయనలాగా నేను సువార్తకి వెళ్ళాలి. ఎవరైనా మనల్ని చూసి ఎప్పుడైనా ఇన్స్పైర్ అయ్యారా? ఎంత నరకపాత్రులమో మనం. అందుకే శ్రమలు ఇవన్నీ ఆలోచిస్తుంటే మనకు వచ్చే శ్రమలు ఇంకా తక్కువ అనిపిస్తుంది. ఇవన్నీ మీరు చాలా ఈజీగా తీసుకుంటున్నారేమో, కానీ అంత ఈజీ విషయాలు కాదు. నీవు పాడవడం నీకు ఒక్కడికే నష్టం కాదు. సంఘంలో నువ్వు లెక్కలేనితనంగా ఉండటం, పరిశుద్ధుల గుంపులో నీవు సరైన విధానంలో లేకపోవటం మిగతా వారిని పాడు చేయడం అవుతుంది. ప్రతి విషయంలో నువ్వు మాదిరిగా ఉండాలి. నిన్ను చూసి నన్ను చూసి ఒకరు ఇన్స్పైర్ అవ్వాలి. ఆ ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి అని. ఏ విషయాలు ఇన్స్పైర్ అవుతున్నారు చెప్పండి? ఏ విషయాలు మనం ఇన్స్పైర్ చేయగలుగుతున్నాం? ఆదిమ సంఘం చూడండి ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసింది, ఇప్పటికీ మాట్లాడుకుంటాం. ఏక మనసు ఏక హృదయం వచ్చింది. ప్రతిరోజు ఇంటింటా కూడుకుంటున్నారు, దేవాలయంలో కూడుకుంటున్నారు. దేవాలయంకి వచ్చిన ఆ యూదులకి సువార్త చేస్తున్నారు, ఇంటింటా కూడుకుని అన్యులకి సువార్త చేస్తున్నారు. ఎవరిని వదలట్లేదు ఆయన. ఆదిమ సంఘం దేవాలయంలో తప్పక ఎందుకు కూడుకుంది అనుకుంటున్నారు? దేవాలయంలో అయితే యూదులు దొరుకుతారు, అవునా కదా? యూదులు బయట దొరకరు. దేవాలయంకి వెళ్తే యూదులు తప్పకుండా దొరుకుతారు. కాబట్టి అందుకు ఆదిమ సంఘం ప్రతి దినము కూడా అయితే ఇంటింటా లేకపోతే దేవాలయంలో కూడుకుంటూ వచ్చారు వాళ్ళు. ఎందుకు కూడుకుంటూ వచ్చారంటే ఈ దేవాలయంలో యూదులు దొరుకుతారు, ఇంటింట అన్యులు దొరుకుతారు. మొత్తాన్ని కవర్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు అదే మాదిరి చెప్పుకుంటాం మనం. ఎడతెగక ప్రార్థన యందు, బోధ యందు, రొట్టె విరిచట యందు, సహవాసం యందు ఉన్నారు ఇప్పటికీ చెప్పుకుంటాం. తమ చర స్థిరాస్తులు అమ్మేసి ఇచ్చేశారయ్యా సువార్త కోసం అంటాం. అసలు ఈ విషయాలు దేంట్లో నువ్వు నేను మాదిరి చెప్పు. ఈ విధంగా ఆలోచిస్తే సంఘాన్ని నేను నువ్వే పాడు చేసినట్టుంది. ఒక్క విషయంలో కూడా మనం ఇన్స్పైర్గా లేకపోతే దాని అర్థం ఏంటి? సంఘాన్ని మనమే పాడు చేస్తున్నాం. తోటి విశ్వాసిని నువ్వు ఇన్స్పైర్ చేసే విధంగా, వాడిని భక్తిని ప్రోత్సహించే విధంగా నీ నడవని నా నడవని లేకపోతే అర్థం ఏంటి? వాడిని పాడు చేసేది నువ్వు నేనే. ఎంత ధీమాగా బ్రతుకుతున్నాం మనం.
అందుకే ఆ పైన పోలిక చెప్పాడు, మీరు ఒక వ్యక్తి విశ్వాసాన్ని పాడు చేస్తే, ఒక వ్యక్తికి మీరు అభ్యంతర కారణంగా ఉంటే, ఒక వ్యక్తిని మీరు కానీ ఇబ్బంది పెడితే దేవుడు చేసే శిక్ష ఉందో చూసారా? ఆ శిక్ష చూసినప్పుడు, నీ దేహానికి వచ్చే శిక్ష, నీ కుటుంబానికి వచ్చే శిక్ష చూసినప్పుడు నేను చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది. అంతలా శ్రమ పెడతాడు. దేవుడి ఆలయాన్ని ఎవడైనా పాడు చేస్తే వాడిని నేను పాడు చేస్తానన్నాడా, బాగు చేస్తానన్నాడా? సంఘం పట్ల తనది దాన్ని ఏమంటానంటే ఇన్స్టాంట్ రియాక్షన్ ఉంటుంది అనమాట. నిన్ను నువ్వు పాడు చేసుకున్న తక్కువగా ఎమ్మటే రియాక్ట్ అవ్వడేమో కానీ, నీ నడవడి ద్వారా తోటి విశ్వాసికి, తోటి సహోదరుడికి కానీ ఏదైనా ఆపద కలుగుతుంది, ఏదైనా విశ్వాసంలో డ్రాబ్యాక్ అవుతుందంటే మాత్రము చాలా ఇమ్మీడియట్గా శిక్షిస్తాడు. మళ్ళీ గుర్తుపెట్టుకుంటున్నా, నీ సొంత పాపం అన్నా నీ వ్యక్తిగత పాపం అన్నా దేవుడు కొంచెం చూసి చూడనట్టు వదిలేస్తాడేమో కానీ, నీ పాపం ద్వారా ఇతర వ్యక్తులు కానీ పాపంలో పడేలా ఉంటే, నీ నడవడి ద్వారా ఇతర వ్యక్తులు కానీ పాడయ్యేలా ఉంటే, వాళ్ళందరూ దేవుని ఆలయాలు పరిశుద్ధాత్మ వాళ్ళలో నివసిస్తుంది. అటువంటి వ్యక్తిని నువ్వు పాడు చేస్తున్నావే, నిన్ను నేను పాడు చేస్తానన్నాడు. సంఘము భూమి మీద అత్యున్నతమైంది. ప్రతి కార్యక్రమం సంఘం నుండి జరిగింది, మీరు జ్ఞాపకం పెట్టుకోండి. సువార్థికులు సంఘం నుండి పంపబడ్డారు. పేదలకి సంఘం నుండి సహాయం అందించింది ధనం. అరే సంఘము స్ట్రక్చర్ చాలా గొప్పది. ఈరోజు అసలు సంఘము విలువ తెలియట్లేదు అనిపిస్తుంది ఒక్కోసారి. సంఘములో నీ బాధ్యత, నీ రోలు, నువ్వు అసలు ఏంటి, నీ అవయవం పని, నువ్వు కాలా ముక్క చేయ ఏంటని అనిపిస్తుంటుంది. ఎంత ఎలా మీరు ఇలా ఉంటే ఎలా ఉంటారు చెప్పండి? మిగతా వాళ్ళకి మీరు అభ్యంతర కారణమే. ఆమెలాగా నేను కూడా అలాగే రావచ్చులే, ఆమెలాగా నేను కూడా ఉండొచ్చులే, వాళ్ళు ఏం చేయట్లేదు నేనే చేయాలా, మళ్ళీ క్వశ్చన్లు అనమాట. కానీ నేను ఒకటి చెప్పగలను, మీ దేహాన్ని మీరే శిక్షకులు నిలయ చేసుకుంటున్నారు. భయం కలిగి ఉండండి. దేవుడు సాధారణంగా విడిచిపెట్టేవాడు కాదు, సాధారణంగా విడిచిపెట్టడు. ఆ శిక్ష, ఈ పోలిక ఎప్పుడు గుర్తెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని శిక్షించే విధానం చూసినప్పుడు నేను చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది మీకు. అంత అవమానం గుండా, అంత నిందల గుండా, అంత స్థితులు గుండా మీరు నేను వెళ్తాం. దేవుడు వ్యతిరేకమైన పనులు చేసినప్పుడు భయం. ఆలకించండి. ఆయన దగ్గరికి వచ్చి, ఆయన వాక్యం దగ్గరికి వచ్చి చూడండి, నన్ను ఏం చేయమంటున్నాడు, నేను అలాగే చేస్తున్నాను లేదా.
అలా చేయకపోతే చాలా శ్రమ అన్నాడు ఆయన. కాబట్టి మొదటి క్రియ అభ్యంతరపరచడం అంటే నేను అంటున్నాను తోటి యొక్క విశ్వాసాన్ని పాడు చేయటం. ఎలా పాడు చేస్తాం? మనం పాడయ్యి మన శరీర అవయవాలలో మన పాపాన్ని ఏలనిచ్చి మనలో ధనాపేక్షతో ఇంకొంతమంది విషయాలు ధనాపేక్ష ఉండొచ్చాయి అని చెప్తున్నాం. మనం ఆ పోకిరి చేష్టలతో కలిగి ఉంటూ ఇంకొందరికి ఏం చెప్తున్నాడు, మీరు కూడా పోకిరి చేష్టలు చేయొచ్చా చర్చికి వచ్చి అని నేర్పిస్తున్నాం. మీకు తెలియకుండా ఈ పనులు జరుగుతున్నాయి. ఏ విషయంలో మీరు నేను మాదిరి చెప్పండి? అందుకే ఆయన అన్నాడు, మీ వల్ల నేను నా నామం దూషింపబడుతుంది అని. ఆ మాట అర్థం ఇదే.